నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఖచ్చితంగా tdp Janasena ఇవాళ పూర్తి స్థాయిలో అధికారం తమదేన ధీమాతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ముందుకు దూసుకెళ్తున్నటువంటి తరుణంలో ఓవైపు షర్మిల ఎంట్రీ, మరోవైపు వైసీపీ ఇప్పటికే పెద్ద ఎత్తున మార్పులు చేర్పులతో ఖచ్చితంగా అధికారం తమకే దక్కుతుంది, why not one seventy five అంటూ కూడా ఆ నినాదంతో జగన్ ముందుకెళ్తున్నటువంటి తరుణం. మరోవైపు కొంత ఎస్సీ ఎస్టీ ఓట్ బ్యాంక్ అయినా మైనార్టీలు బీసీ ఓట్ బ్యాంక్ కూడా జగన్ తోటే సొంతం అనే అనే నమ్ముతున్నటువంటి వైసీపీ పార్టీకి కొంత ఖచ్చితంగా అన్ని అన్ని సెగ్మెంట్ల పైన కూడా కొంత ప్రధానంగా ఫోకస్ చేస్తారు. మరీ ముఖ్యంగా tdp కంచుకోటలుగా ఉన్నటువంటి నియోజకవర్గాలు, ఓవైపు హిందూపురం, మరోవైపు కుప్పం, ఇట్లా అనేక నియోజకవర్గాలు ఎక్కడైతే కొంత బలంగా tdp ఉంటుందో వాటిని దెబ్బతీయాలన్న ఒక లక్ష్యంతో కొంత వైసీపీ కొంత పూర్తి స్థాయిలో గ్రౌండ్ వర్క్ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ తరుణంలో గత ఎన్నికల్లో మంగళగిరిలో ఓడిపోయినటువంటి nara lokesh ఇవాళ గెలుపొందాలి అనే ఒక లక్ష్యంతో nara lokesh కొంత గ్రౌండ్ వర్క్ చేస్తూ ఇప్పటికే యువగళం పాదయాత్రతో కొంత అమాంతం ఇమేజ్ పెంచుకున్నటువంటి లోకేష్ పైన కొంత వైసీపీ ఫోకస్ చేసింది. ఖచ్చితంగా మంగళగిరిని టార్గెట్ చేస్తూ వైసీపీ బిగ్ స్కెచ్ చేసినట్టుగా కూడా కొంత చెప్పుకోవాలి. కీలక నేతకు బాధ్యతలు అప్పచెప్పి మంగళగిరిలో ఖచ్చితంగా గెలిచి తీరాలి వైసీపీ అనే టార్గెట్ ఇచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి నారా లోకేష్ను ఖచ్చితంగా ఓడించేందుకే ఇవాళ వైసీపీ అధిష్టానం బిగ్ స్కెచ్ వేసినట్టుగా తెలుస్తుంది. ఆయన పోటీ చేయబోతున్నటువంటి మంగళగిరి నియోజకవర్గంలో మరోసారి వైసీపీ జెండా ఎగురవేయాలనే ఒక భారీ ప్లాన్ వైసీపీ చేసినట్టుగా చెప్తున్నారు. రానున్నటువంటి ఎన్నికల్లో ప్రత్యేక దృష్టి పెట్టి ఆ మంగళగిరి ఇన్ఛార్జ్గా గంజి చిరంజీవిని ప్రకటించింది ఇప్పటికే వైసీపీ. అయితే గత ఎన్నికల్లో లోకేష్ పై గెలిచినటువంటి ఆళ్ల రామకృష్ణ తాజాగా కాంగ్రెస్ పార్టీలో చేరారు. షర్మిల ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వ్యూహాత్మకంగా కాంగ్రెస్ రంగంలో దింపిందో ఆ బాణం గూటికి ఇవాళ ఆళ్ల రామకృష్ణారెడ్డి చేరినటువంటి నేపథ్యం ఉంది. ఆయన అక్కడి నుంచి పోటీ చేస్తారనే ప్రచారం కూడా జరుగుతోంది. దీంతో లోకేష్కు ఆర్కేకు చెక్ పెట్టాలని కూడా సీఎం జగన్ వ్యూహాలు రచిస్తున్నట్టుగా కూడా చెప్తారు. ఇందులో భాగంగానే మంగళగిరి నియోజకవర్గంలో ఎన్నికల ఇన్ఛార్జిగా రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డిని రంగంలో దింపింది వైసీపీ. ఆల్మోస్ట్ ఆల్ ఇప్పటికి రంగంలో దింపినట్టుగానే చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే బాధ్యతలు అప్పచెప్పినట్టు కూడా వైసీపీలోనే అంతర్గతంగా టాక్ వినిపిస్తోంది. సో ఇక విజయసాయిరెడ్డిని రంగంలో దింపాలని ఆలోచిస్తున్నటువంటి తరుణంలో త్వరలోనే ఆయన బాధ్యతలు కూడా అధికారికంగా అప్పచెప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇక వైసీపీలో నెంబర్ టూగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి మండలాలు గ్రామాల వారీగా కూడా ఎన్నికల ప్రచారాలు ఆయనే చేసి దగ్గరుండి చేసి కొంత ముమ్మరం చేయబోతారు, గ్రౌండ్ వర్క్ చేస్తారనే సమాచారం కూడా మనకు అందుతోంది. మరోవైపు వైసీపీ అభ్యర్థి గంజి చిరంజీవి గెలుపు కూడా విజయసాయిరెడ్డి వ్యూహాలు బాగా పనిచేస్తాయని కూడా సీఎం జగన్ నమ్ముతున్నట్టుగా కూడా కొంత వైసీపీలో టాక్ వినిపిస్తుంది. సో ఖచ్చితంగా మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ ఆళ్ల రామకృష్ణారెడ్డిని ఓడించేందుకు గంజి చిరంజీవితో పాటు విజయసాయిరెడ్డి కూడా రంగంలో దిగబోతున్నారు అనేది అయితే మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. మరి మంగళగిరిలో ఈసారి ఎట్లాంటి పరిణామాలు ఉంటాయి? మరోవైపు ఖచ్చితంగా tdp Janasena ఒకవైపు వేవ్ లాగా దూసుకొస్తున్నటువంటి తరుణంలో మరి విజయసాయిరెడ్డి ఆ వేవ్కు పులి స్టాప్ పెట్టగలడా, లేదంటే కనుక nara lokesh గతంలో ఓడిపోయినటువంటి సింపతి ఈసారి ఖచ్చితంగా లోకేష్ని గెలిపించే అవకాశం ఉందా? మరి మంగళగిరి ప్రజలు ఎవరి వైపు ఉండబోతున్నారు? ఎందుకంటే ఇప్పటికే పెద్ద ఎత్తున అక్కడ ఏదైతే అమరావతి అంశం తెర మీదకి వస్తుందో, మూడు రాజధానులతో వైసీపీ ఒక ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ కింద ప్రజలందరూ చర్చించుకున్నటువంటి తరుణంలో మరి అక్కడ ఉన్నటువంటి ఆ అమరావతి రాజధానికి సంబంధించినటువంటి రైతులు కూడా పెద్ద ఎత్తున మంగళగిరి నియోజకవర్గంలో ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈసారి లోకేష్కే కొంత సెంటిమెంటల్గా సపోర్ట్ చేసే అవకాశం ఉంది. మరోవైపు వైసీపీ బిగ్ స్కెచ్ను కూడా రైతులే తిప్పికొట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. దీంతో ఖచ్చితంగా లోకేష్ వర్సెస్ ఇవాళ వైసీపీ అక్కడ ఖచ్చితంగా ఫైట్ కనిపిస్తోంది. మరి గంజి చిరంజీవి లేదంటే కనుక లోకేష్ అని కనుక ఇవాళ ప్రజల్లో ఖచ్చితంగా ఒక ఆలోచన వచ్చే అవకాశం ఉంది. మరోవైపు ఆళ్ళ రామకృష్ణారెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీలో వెళ్ళి వైసీపీ ఓట్ బ్యాంక్ చీలుస్తాడు కాబట్టి ఖచ్చితంగా కొంత లోకేష్కి ఎడ్జే కనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఖచ్చితంగా జగన్ మాత్రం ఖచ్చితంగా గెలిచి తీరాలని ఒక టార్గెట్ పెట్టుకొని ముందుకు వెళ్తున్నాడు. మరి సక్సెస్ అవుతారా ఫెయిల్యూర్ అవుతారా మాత్రం కొంత వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag.